Hello guys, welcome to my channel Praveen World. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక మా ఛానల్కి కొత్త విజిట్ అవుతున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ ఆన్ చేయండి. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ జరగబోతుంది, Lucknow Super Giants versus Delhi Capital. ఇది ఫార్టీ ఫార్టీ ఎయిత్ మ్యాచ్ ఇది ఈ ఐపీఎల్ సీజన్లో. రెండు టీంలు మంచి ఈ మ్యాచ్ టాప్ స్పాట్ కోసమే పోటీ పడుతున్నాయి. క్లియర్గా మనం చేసుకుందాం, పిచ్ రిపోర్ట్ అవన్నిటి గురించి క్లియర్గా రివ్యూ చేసుకుందాం. LSG LSG DC రెండు రెండు టీంలు ఈ సీజన్లో పది పది పాయింట్స్తోనే ఉన్నాయి. కాకపోతే డి డి ఢిల్లీ క్యాపిటల్స్ ఏంటంటే సెకండ్ ప్లేస్లో ఉంది, ఎందుకంటే వాళ్ళది net D C net run rate చాలా బాగుంది. కా ఎల్ఎస్జి కూడా ఎంత దూరం ఏం లేదు, వాళ్ళు ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. జస్ట్ రెండు కొంచెం నెట్ రన్ రేట్ తక్కువ ఉంది. ఇంతవరకు వీళ్ళు వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఆరు మ్యాచ్లలో ఇద్దరు మూడు మూడు మ్యాచ్లు ఆడి సమానంగా ఉన్నారు. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ముందు ముందంజలో ఉంటారు అని అనుకుంటున్నాము. లాస్ట్ ఈ సీజన్లో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో కూడా డీసీ ఎల్ఎస్జి మీద వన్ వికెట్తోనే చాలా క్లోజ్ క్లోజ్ మ్యాచ్ ఆడింది, క్లోజ్ మ్యాచ్లో గెలిచింది. కాబట్టి ఈ మ్యాచ్ కూడా చాలా పోటాపోటీగా జరుగుతుంది. రెండు టీంలు ఏం తక్కువ ఏం లేవు, రెండు చాలా పోటాపోటీగా ఉంటాయి. రీసెంట్గా వీళ్ళిద్దరు ఫామ్స్ చూస్తే అయితే లక్నో సూపర్ జెయింట్స్ అయితే లాస్ట్ మ్యా లాస్ట్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ మీద టూ టూ రన్స్తోనే గెలిచింది. చాలా టైట్ మ్యాచ్ అదైతే. అవేష్ ఖాన్ అయితే చాలా చాలా మంచిగా బౌలింగ్ వేశారు. లాస్ట్ డెత్ వీళ్ళది మ్యా సీజన్ స్టార్ట్ అయినప్పుడు అంత ఎక్స్పీరియన్స్ బౌలర్స్ ఎవరు లేదనుకున్నాను, ఉన్న వాళ్ళతోనైనా చాలా బాగా చేస్తున్నారు. డెత్ బౌలింగ్ అయితే చాలా బాగా వేస్తున్నారు. ఇంకోవైపు ఢిల్లీ ఢిల్లీ కూడా లాస్ట్ మ్యాచ్లో చాలా మంచిగా చేసి five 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 wins five matches గెలిచింది. రెండు మ్యా రెండు టీంలు కూడా బ్యాటింగ్ బౌలింగ్ అందరూ మంచి ఫామ్లో ఉన్నారు. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్స్లో అయితే ఈ సీజన్లో డే కేఎల్ రాహుల్ రావడం వల్ల వాళ్ళ బ్యాటింగ్ లైనప్ చాలా స్ట్రాంగ్ అయింది. కాకపోతే వాళ్ళకి కొద్దిగా ఓపెనింగ్ పార్ట్నర్షిప్లో కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. ఎల్ఎస్జిలో ఇంపార్టెంట్ ప్లేయర్ చూసి అయితే రిషబ్ పంత్ ఈ సీజన్లో బ్యా బ్యాటింగ్తో అంత ఆకట్టుకోలేకపోయినా క్యాప్టెన్ అయితే మంచిగా చేస్తుండు. లాస్ట్ మ్యాచ్లో ఒక హాఫ్ సెంచరీ కొట్టిండు. ఈ ఆవేష్ ఖాన్ కూడా డె డెత్ బౌలింగ్ చాలా బాగా వేస్తుండు. ఫైనల్ ఓవర్స్లో చాలా మంచి బౌలింగ్ వేస్తుంది. ఇంకోవైపు డీసీలో చూస్తే అయితే అక్షర్ పటేల్ అయితే క్యాప్టెన్గా ఆల్రౌండర్ అనుకోవాలి, రియల్ ఆల్రౌండర్. క్యాప్టెన్గా బౌలింగ్ బ్యాటింగ్ అన్నీ చాలా బాగా చేస్తున్నాడు. ఇంకోవైపు మిచెల్ స్టార్క్ అయితే డీసీలో ఈసారి అయితే చాలా చెలరేగి బౌలింగ్ వేస్తున్నాడు. రాజస్థాన్ రాయల్స్లో అయితే ఓడిపోయే మ్యాచ్ని లాస్ట్ ఓవర్లో అన్ని యార్కర్స్ వేసి గెలిపించిండు. మిచెల్ స్టార్క్ డీసీకి రావడం అయితే చాలా ప్లస్ అయింది వాళ్ళకైతే. డీసీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బౌలర్, ఇంటర్నేషనల్ బౌలర్ కాబట్టి అతని ఎక్స్పీరియన్స్ అంతా డీసీ ఉపయోగిస్తుండు. లాస్ట్ మ్యాచ్ జస్ట్ జీటీలో ఓడిపోయింది కానీ లేకపోతే జీటీ మీద ఓడిపోయారు కానీ లేకపోతే చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ ఇదైతే.
మిచెల్ స్టార్క్ అయితే చాలా మంచి బౌలర్ అనుకోవాలి చెప్పాలి, మంచి ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ గ్రౌండ్లో పిచ్ రిపోర్ట్ అయితే చూద్దాము. ఈ మ్యాచ్ అయితే లక్నోలోని ఎకానా క్రికెట్ స్టేడియంలో జరగబోతుంది. పిచ్ అయితే చాలా వెరైటీగా ఉంది, అప్ అండ్ డౌన్ టైపు. కాకపోతే ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ అయితే ఈ మ్యాచ్ ఈ గ్రౌండ్లో అయితే వన్ ఎయిటీ ఉంది. కాకపోతే ఈ గ్రౌ వన్ ఎయిటీ యావరేజ్ స్కోర్ ఉంది. ఈ గ్రౌండ్లో ఎక్కువ చేజింగ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. ఈ గ్రౌండ్లో సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు నాలుగు మ్యాచ్ మూడు మ్యాచ్లు గెలిచారు నాలుగు మ్యాచ్లలో. దాన్ని బట్టి ఏమవుతుందంటే ఈ మ్యాచ్లో ఈ టాస్ ఎవరు గెలిస్తే వాళ్ళు ఫస్ట్ ఫీల్డింగ్ ఎంచుకుంటారు. ఎందుకంటే నైట్ టైం మ్యాచ్ కాబట్టి డ్యూ వస్తుంది కాబట్టి చేజింగ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. టాస్ ఎవరు గెలిచినా ఆల్మోస్ట్ మ్యాచ్ గెలిచినట్టే. కాబట్టి ఫస్ట్ టా టాస్ గెలిచిన వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు చేజింగే తీసుకుంటారు. కాబట్టి ఈ చాలా ఇంట్రెస్ట్ మ్యాచ్ జరగవచ్చు. చూద్దాం ఎవరు టాస్ గెలుస్తారో, ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ బౌలింగ్. ఇక లక్నో సూపర్ జెయింట్స్ బ్యా బ్యాటింగ్ లైనప్ చూస్తే మాత్రం ఎయిడెన్ మార్క్రమ్, మిచెల్ మార్ష్ అయితే వాళ్ళ ఓపెనర్స్. వీళ్ళిద్దరు ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే సూపర్ ఉన్నది వీళ్ళది. ఇంకా నెక్స్ట్ మీ నికోలస్ పూరన్ అయితే ఈ సీజన్లో అయితే చాలా చాలా సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఆరెంజ్ క్యాప్లో అతనే నెంబర్ వన్ ఉన్నాడు. వచ్చిందంటే ప్రతి టీం ప్రతి టీం మీద అయితే మంచిగా ఆడుతుండు. రిషబ్ పంత్ కొంచెం ఫామ్ డౌట్ఫుల్గా ఉంది, అంత బాగా ఆడట్లేదు. కాకపోతే కొద్ది లాస్ట్ మ్యాచ్లో మంచి హాఫ్ సెంచరీ కొట్టి ఫామ్లోకి వచ్చాడు. డేవిడ్ మిల్లర్ని కూడా చాలా బాగున్నాడు. ఇక శార్దుల్ ఠాకూర్, దిగ్విజయ్ రాతే వీళ్ళందరూ చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయింగ్ లెవెన్ చూస్తే అభిషేక్ పోరెల్, కరుణ్ నాయర్, కేఎల్ రాహుల్, Tristan Stubbs, Axar Patel, Ashutosh Sharma, Vipraj Nigam, Mitchell Starc, Kuldeep Yadav, Mohit Sharma, Mukesh Kumar. వీళ్ళ ఢిల్లీ క్యాపిటల్స్లో అయితే ఫాస్ట్ బౌలింగ్ అయితే సూపర్గా ఉంది, స్పిన్నర్ కూడా ఉంది. రెండు టీంలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఏది తక్కువ అయితే లేదు. మనం చే the match prediction చేస్తే మాత్రం కరెంటు ఫామ్ కండిషన్ చూస్తే మాత్రం, పిచ్ అవన్నీ చూస్తే మాత్రం టాస్ ఎవరు గెలిస్తే వాళ్ళు ఫస్ట్ బౌలింగ్ ఎంచుకుంటారు. ఆల్మోస్ట్ ఆల్ బా ఫస్ట్ బ్యా సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళే గెలవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి.